మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించండి. ఎంతమంది అయితే ఈ యొక్క వాక్యం వింటూ ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి జీవితాల్లో అద్భుతాలు చేయండి. ఈ వాక్యం వెల్లడగుట తోడనే వెలుగు కలగాలి, వెలుగు కలగాలి. వెలుగు కలిగించినందుకు వందనాలు. వారి జీవితాల్లో వెలుగు కలిగించినందుకు వందనాలు. ఈ వాక్యం వింటూ ఉండగానే వారి సమస్యలు పరిష్కరించబడేటకు కృప చూపించినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చాలా అద్భుతమైనటువంటి సమయానికి మనం వచ్చి ఉన్నాం. జాగ్రత్తగా వినండి ప్రియులారా. చాలామందికి ప్రార్థన ఎలా చేయాలి, ఎలా చేస్తే దేవుడు ఆలకిస్తాడు, ఏది కరెక్టు అనేటువంటి ఆలోచనతో ఉంటా ఉంటుంటారు. మరి చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏంటంటే, హృదయం శుద్ధి లేకుండా మనం ఎన్ని ప్రార్థన చేసినా ఏమి చేసినా వృధా. కాబట్టి మన హృదయాన్ని క్లీన్ చేసుకుని దేవుని దగ్గరికి వెళ్ళాలి. నిష్కళంకమైన హృదయంతో నువ్వేం చేసినా ఎలా చేసినా దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. రూల్స్ రెగ్యులేషన్స్ ఇవి కాదు, కానీ మన హృదయ శుద్ధితో ప్రార్థించాలి. ఒక సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. పాస్టర్ పాల్ గారు ఆదివారం రోజు ఏం చేస్తున్నాడంటే, ఆయన ప్రసంగం చేస్తూ ఉన్నాడు, దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. దేవుడు మనకు తండ్రి లాంటి వాడు, అందుచేత ఆయనను మనం తండ్రి అని చెప్పి పిలవచ్చు. ప్రార్థన అంటే మనం దేవునితో సంభాషించడమే, ఒక తండ్రితో కొడుకు మాట్లాడటమే ప్రార్థన అంటేనే. మీరు ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకోండి అని చెప్పాడు అంటండి. చివరి వరుసలో కూర్చున్నటువంటి బాలయ్య గమనించాలి. చివరి వరుసలో ఒక జాలయ్య అనేటువంటి ఆయన కూర్చున్నాడు. పెద్దగా చదువుకోలేదు, ఆయన చదువు రాదు. ఈ పాస్టర్ గారు చెప్పినటువంటి ఆ ప్రసంగం విన్నాడు, సగం అర్థమైంది ఆయనకి. సగం అర్థమయ్యే ఆ మాటలు సగం అర్థం కాలేదు. కానీ రోజు ప్రార్థన చేయాలనేటువంటి నిర్ణయం మాత్రం తీసుకున్నాడు. మంచిగా చెప్పారు పాస్టర్ గారు, ఎలాగైనా సరే రోజు ప్రార్థన చేయాలనుకున్నాడు. కానీ ఆయన చెప్పినటువంటి ప్రసంగం అంత అర్థం అవ్వలేదు, సగం అర్థమైంది. ఒకరోజు మరి పాస్టరు పాల్ గారు ఈ యొక్క జాలయ్య ఇంటికి వెళ్ళేసరికి ఏం చేస్తున్నాడు అని చెప్పి హౌస్ విజిటింగ్కి వెళ్ళేసరికి అతడు చేసినటువంటి ప్రార్థన విని ఎంతో ఆశ్చర్యపోయాడంట. పాస్టర్ పాల్ గారు రావడం ఈ జాలయ్య గారికి ఏం తెలీదు. ఈ జాలయ్య కళ్ళు మూసుకుని ఉన్నాడు, ఆయన ప్రార్థన చేస్తున్నాడు. అయ్యాయ్, నీవు మా బాబు అంటోడు, నేను రోజు నీతో కబుర్లు చెప్పాలంట. నేనేమో అచ్చరముక్క రానోణ్ణి, అచ్చరముక్క చదవనోణ్ణి, మరి చెప్పులు కుట్టుకునేటువంటి వాడిని, నీతోటి ఏం చెప్పాలి, నువ్వు కానీ నా కాడికి వస్తే నీ కాళ్ళు కడుక్కోవటానికి చెంబుడు నీళ్ళిస్తాను, తానం చేయటానికి నువ్వు తానం చేస్తానంటే బొక్క నిండా నీళ్ళు తోడు పెడతా, మరి సద్దానం తింటానంటే గంజేసి బువ్వ పెడతాను అన్నట్టు నంజుకోవటానికి ఉల్లిపాయ కూడా ఇస్తాను, నువ్వు నిద్రపోతానంటే నులక మంచం వేస్తాను అన్నట్టు నీకు చెప్పులు కుట్టు పెడతాను నేను నువ్వు అడిగితేని. ఇంకా ఈ యొక్క ప్రార్థనలో ఇతరేదో చెప్పబోతూ ఉండగా పాస్టర్ పాల్ గారు, జాలయ్యా ఇదేం ప్రార్థనయ్యా, అక్కడ కూర్చో, ఇదేం ప్రార్థన, ఎలా చేస్తున్నావేంటి, ఎలా ప్రార్థన చేయాలో నేను నీకు నేర్పిస్తాను అని చెప్పి ఆ మా ఆ ప్రార్థన మధ్యలో ఆపించేశాడంట పాస్టర్ గారు. ఈ చదువుకోలేని వ్యక్తి అవడంతో ఈయన నాకు ఎలా ప్రార్థన చేయాలో తెలియదు అయ్య గారు, మా ఇంటికి ఎవరైనా వస్తే ఏం చేస్తానంటే నేను వాళ్ళకి కాళ్ళకి నీళ్ళు ఇస్తాను, మరి తానం చేస్తానంటే నీళ్ళు పెడతాను, బోవు పెడతాను, మీరేమన్నారు, దేవుడు మన అయ్యలు అంటాడు అన్నారు కదా, అంటే మన తండ్రులు అంటాడు అని మీ భాషలు అన్నారు, మేము అయ్య అంటాం కాబట్టి మీరు అయ్యలు అంటాడు అన్నారు కదా, మీరే కదా చెప్పారు. కాబట్టి మా ఇంటికి మా అయ్య వచ్చాడు అనుకోండి, మా నాన్న వచ్చాడు అనుకోండి, ఇవన్నీ నేను చేస్తాను రోజును, కాబట్టి దేవుడు వచ్చినా కూడా ఇవన్నీ చేస్తాను. మీరే కదా చెప్పారు దేవుడు మన అయ్యలు అంటాడని, అందుకే మరి అట్ట ప్రార్థన చేశాను నేను. సరే ప్రార్థన ఎలా చేయాలి మీరు చెప్పండి అన్నాడంట ఈ యొక్క జాలయ్య గారు. అప్పుడు పాస్టర్ గారు రెండు గంటలు అక్కడే కూర్చున్నాడంట. మరి ఈ జాలీ చేత, చదువురాని వ్యక్తి చేత పరలోక ప్రార్థన చేయించాడంట. పరలోకమందున్న మా తండ్రి అని ఈ యొక్క ప్రార్థన అంతా చేయించాడంట. చదువు రానటువంటి ఒక వ్యక్తికి పరలోక ప్రార్థన నేర్పించానని చెప్పేసేసి సంతోషంగా నిద్రపోయాడంట పాస్టర్ గారు. చదువు రాదు కానీ ఎలాగైతే పరలోక ప్రార్థన నేర్పేశాను, ఇక నుంచి మంచిగా ప్రార్థన చేస్తాడు అని చెప్పి హాయిగా సంతోషంతో పాస్టర్ పాల్ గారు నిద్రపోయాడు. ఆ రాత్రి నిద్రలో పాస్టర్ పాల్ గారు ఒక కల కల కలగంటున్నాడు, కల వచ్చిందనమాట. దేవుడు చాలా కోపంగా ప్రజలను నా దగ్గరకు తీసుకుని రావటానికి నిన్ను నియమిస్తే ప్రజలందరినీ నా దగ్గర తీసుకుని వస్తావు, ఆకర్షిస్తావు అని నిన్ను దేవుని సేవలో నా సేవకునిగా నిన్ను నియమిస్తే నువ్వేమో వాళ్ళందరూ నాకు దూరం చేస్తున్నావు అన్నాడంట. ఈ పాస్టర్ గారికి గుండె జల్లుమన్నదంట. ఇదేంటి నేను ఎక్కడ దూరం చేశానేసా అంటే, జాలీ చేసిన ప్రార్థన నాకు ఎంతో నచ్చింది, అతను నన్ను ఎంతో ప్రేమించాడు, అతడు చేసినటువంటి ప్రార్థనలో నిజమైనటువంటి హృదయశుద్ధి కలిగి నిస్వార్థంగా చక్కటి ప్రేమ కనిపించింది. నువ్వు నేర్పిన ప్రార్థనలో నియమాలున్నాయి, నియమముంది. నియమము కంటే ప్రేమ నాకు ఎక్కువ, నియమ నిబంధనల కంటే ప్రేమ నాకు ఎక్కువ అన్నాడంటే యేసయ్య. తుళ్ళు పడి లేశాడు పాస్టర్ గారు. నిద్రలో లేశాడు, నిద్రపట్టలేదు ఇంకా. ఎప్పుడు తెల్లవారుతుందని చూశాడు. పరుగు పరుగు నిల్లాడు జాలీ గారి దగ్గరికి. తెల్లవారుగానే పాస్టర్ పాల్ గారు జాలీ దగ్గరికి పరుగు పరుగు నిల్లాడు. రెండు కాళ్ళ మీద పడ్డాడు, క్షమాపణ కోరుతున్నాడు. అయ్యా ఏంటయ్యా ఇదంతానో అని అడుగుతుంటే, లేదు నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు, నేను నేర్పిన ప్రార్థన చేయకు, నీకు నచ్చిన ప్రార్థనే చెయ్యి, నువ్వు నిన్న చేసావే మనస్ఫూర్తిగాను, మీ అయ్యొస్తే ఎలా మాట్లాడుతావు అలాగే మాట్లాడు, నీ భాషలోనే మాట్లాడు, అయ్యాయ్ నీవు మా బాబు అని చేసావు చూడు, అదే కరెక్టు, ఆ లాంగ్వేజ్నే వాడు, ఆ ప్రార్థనే వాడు, అదే దేవుడికి నచ్చిందంట, ఆ ప్రార్థనే దేవుడికి ఇష్టమంట. నేను నేర్పనే ఒక సిస్టమ్, ఒక నియమం, ఒక నియమంతో కూడిన ప్రార్థన, ఈ ప్రార్థన చేయొద్దు, ఇది కాదంట దేవుడు ఆలకించేది. నీ భాషలో నీకు నచ్చిన విధంగా మనస్ఫూర్తిగా మీ నాన్నొస్తే ఎలాగైతే నువ్వు చేస్తావో అలాగే చెయ్యి, అదే ఇష్టమైపోయిందంట దేవుడికి. కాబట్టి నన్ను క్షమించయ్యా, నీకు నచ్చిన నీకు వచ్చిన ప్రార్థనే చేసుకో, నీకేదైతే వచ్చిందో హృదయ శుద్ధితో నువ్వు చేస్తున్న మాటలే దేవునికి బాగా నచ్చాయంట, ఆ ప్రార్థనే చేసుకో అని చెప్పేసి ఆ యొక్క సేవకుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదరి, అయ్యా నేను చదువుకోలేదయ్యా, అయ్యా నాకు ప్రార్థన చేయటం రాదయ్యా, నాకు మాట్లాడటం రాదయ్యా అని ఈరోజు చాలామంది అంటూ ఉన్నారు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, నువ్వు ఎన్ని రెఫరెన్స్లు వాడావు, ఎంత మరి లాంగ్వేజ్ మంచిది వాడావు అని దేవుడు చూడండి. ఈ రోజున నన్ను కూడా చాలామంది నాకున్న లాంగ్వేజ్ లేకపోతే ఏదో కొంతమంది కొంతకాలం విమర్శించారు, కానీ ఉన్నదున్నట్టు మాట్లాడుతున్న యేసయ్యకి నచ్చింది. హల్లెలూయా, దేవుడు హెచ్చించేశాడు, అనేక మంది మరి వినటానికి ఆసక్తిని కలిగించాడు. కాబట్టి మీరు ఏదో మీ ఉన్న లాంగ్వేజ్ని పక్కన పెట్టేసేసి, మీ యొక్క స్లాంగ్ లేకపోతే మీకు ఉన్నటువంటి దేన్నో పక్కన పెట్టేసేసి ఒక నూతన ఒరవడిలో మనుషులను మెప్పించే విధంగా మీరు చేయాలన్నప్పుడు అది దేవుడు ఇష్టపడ్డ పీరియడ్, అది దేవుడు ఇష్టపడ్డు. కాబట్టి మాది ఈస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి అవటంతో అక్కడ లాంగ్వేజ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా నా లాంగ్వేజ్ మార్చుకోలేదు, నా పద్ధతి మార్చుకోలేదు. నేను చదువుకున్నప్పటికీ కానీ ఉన్నది ఉన్నట్టుగానే మామూలుగా మనుషులతో మాట్లాడినప్పుడు ఎలాగనో, ప్రార్థనలో ఉన్నప్పుడు అలాగే, ప్రసంగంలో ఉన్నప్పుడు అలాగే, అది ఆ యొక్క నిస్వార్థమైనటువంటిది, ఆ యొక్క ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్న దేవునికి చాలా నచ్చింది.
దేవుడు హెచ్చించాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు నిన్ను నిన్నుగా ఇష్టపడతాడు. మనం ఏదో మరి ఆ నియమాలను పాటించడం కాదు, కానీ నిజాయితీగా చేయాలి, ఉన్నదన్నట్టుగా చేయాలి. అది దేవుని మహింపరుస్తుంది. మరి పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి కృప చూపించి ఇక్కడ ఉన్న వారందరినీ మరి హృదయశుద్ధి కలిగి దేవుణ్ణి స్తుతించి మహింపరిచేవారుగా నడిపించి బలపరచును గాక. ఆమేన్.